డిసెంబర్ 31 అర్ధరాత్రి నూతన సంవత్సర వేడుకల సందర్భంగా కోరుట్ల సర్కిల్ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణకై లక్ష్యంగా పోలీసు శాఖ పటిష్ట చర్యలు చేపడుతున్నామని కోరుట్ల సీఐ సురేష్ బాబు తెలిపారు. నూతన సంవత్సరాన్ని స్వాగతించుకోవడం ప్రతి ఒక్కరి హక్కేనని, అయితే ఆనందం ఇతరులకు అసౌకర్యం కలిగించే విధంగా ఉండకూడదని సీఐ సురేష్ బాబు అన్నారు. కోరుట్ల సర్కిల్ పరిధిలోని శాంతియుత వాతావరణం కొనసాగేందుకు ప్రజలు పోలీస్ శాఖకు పూర్తి సహకారం అందించాలని సీఐ సురేష్ బాబు విజ్ఞప్తి చేశారు. అనుమతి లేని వేడుకలపై నిషేధం. నూతన సంవత్సర వేడుకల పేరుతో ప్రధాన కూడలిలో కేకులు కట్ చేయడం, బైక్ ర్యాలీలు నిర్వహించడం, అనుమతి లేకుండా పార్టీలను ఏర్పాటు చేయడం, డీజేలు మరియు భారీ సౌండ్ బాక్సులతో శబ్ద కాలుష్యం సృష్టించడం వంటి చర్యలు చట్టరీత్యా నిషేధించబడ్డాయని ఆయన తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపే వారిపై ప్రత్యేక తనిఖీలు చేపట్టనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ప్రజల భద్రత పోలీసుల ప్రధాన లక్ష్యమని, యువత సంక్షేమంలో సమాజ భవిష్యత్తుని పేర్కొంటూ నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, భద్రతలతో ముందుకు సాగాలని సీఐ సురేష్ బాబు ఆకాంక్షించారు.
యువకులు కొంతమంది ఎక్కువగా మద్యం సేవించి రోడ్ల మీదకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు వాహనాల మీద. కాబట్టి ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా అతిగా మద్యం సేవించి వాహనాలు తీసుకొని రోడ్ల మీదకి రావటం, హైవే మీదకి రావటం చేయకూడదు. ఏ చిన్న ప్రమాదం జరిగినా ఆ కుటుంబం అంతా బాధపడుతుంటుంది, బంధువులందరూ బాధపడుతూ ఉంటారు. కాబట్టి సంతోషంగా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలు జరుపుకోండి, బట్ జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ సందర్భంగా మేము కూడా విధిగా వాహనాల తనిఖీలు నిర్వహిస్తాము. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా చేస్తాము. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు దొరికిన వాళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాము. అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ పిల్లలకి విధిగా వాహనాలు ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. మైనర్ పిల్లలు కనుక వాహనాలు తీసుకొని బయటకు వస్తే, తనిఖీలలో దొరికితే కనుక తల్లిదండ్రుల మీద కూడా చట్ట ప్రకారంగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రోడ్ల మీద కేకులు కట్ చేయటం కానీ, గుమి కొట్టడం కానీ, డ్యాన్సులు చేయటం కానీ చేస్తూ ఉంటారు. అలాంటి ఏవి కూడా జరగకూడదండి. సేమ్ టైం ఎలాంటి డీజేలకు కూడా అనుమతి లేదు కాబట్టి ఎవరు కూడా డీజేలు కూడా పెట్టకూడదని మా యొక్క పోలీస్ శాఖ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఈ యొక్క వేడుకలు జరుపుకోండి. అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరపకుండా జాగ్రత్త పడాలని ఈ కోరుట్ల సర్కిల్ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.